Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇరవై ఎనిమిదవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం. మదనపల్లి టమోటా మార్కెట్, బయట ప్రాంతాల టమోటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నాం. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మదనపల్లిలో ఇంకా జ్యూస్ కాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటాలు అంతా రెండు వందల లోపల అయితే నడిచింది. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల నుండి మూడు వందల లోపల అయితే నడిచింది. ఇంకా క్లాసులు, షైనింగ్లు రెండు మూడు వందల నుండి మూడు వందల నలభై రూపాయలు అయితే నడిచింది. ఈరోజు మదనపల్లిలో టాప్ మూడు వందల యాభై రూపాయలు అయితే పడింది. ఇంకా కోలార్ పదహైదు కిలోల బాక్సు మూడు వందల రూపాయలు టాపు. కలకడ పదహైదు కిలోల బాక్సు రెండు వందల ఇరవై రూపాయలు టాపు. చింతామణి పదహైదు పద్నాలుగు కిలోల బాక్సు రెండు వందల ఎనభై రూపాయలు టాపు. వడ్డిపల్లి పదహైదు కిలోల బాక్సు రెండు వందల యాభై రూపాయలు టాపు. హోసూర్ ఇరవై ఐదు కిలోల బాక్సు రెండు వందల నుండి మూడు వందల యాభై రూపాయలు అయితే టాపు. అనంతపురం పదహైదు కిలోల బాక్సు రెండు వందల డెబ్బై రూపాయలు టాపు. కలికిరి పదహైదు కిలోల బాక్సు నూట డెబ్బై రూపాయలు టాపు. పాలకోడ్ పదహైదు కిలోల బాక్సు రెండు వందల రూపాయలు టాపు. ఇది మదనపల్లి టమాటా మార్కెట్, బయట ప్రాంతాల టమాటా మార్కెట్ ధరల వివరాలు. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you.